నమస్కారం అండి సాధకులారా, మీరు ధ్యానం చేసే ముందు ఈ ఒక్క పొరపాటు చేయడం వల్ల మీకు ధ్యానంలో ఏకాగ్రత అనేది కుదరడం లేదు. అలాగే ధ్యానం పూర్తయిన తర్వాత మరలా మీరు ఈ యొక్క పొరపాటుని రిపీట్ చేయడం వల్ల మీరు ధ్యానంలో సంపాదించిన శక్తిని ఒక్క క్షణంలో కోల్పోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో మీకు ఎదురవుతున్న రకరకాల సంఘటనలు, రకరకాల పరిస్థితుల్లో కూడా మీరు ఇదే పొరపాటు చేయడం వల్ల మీరు ఫైనాన్షియల్గా, అలాగే కుటుంబంలో అనేక రకాల గొడవలతో ఇబ్బంది పడడం, అలాగే స్నేహితులను కోల్పోవడం, బిజినెస్ అనేది మీరు అనుకున్న స్థాయికి గ్రో కాలేకపోవడం అనేది మీకు ఎదురవడం జరుగుతుంది. ఆ యొక్క పొరపాటు ఏంటంటే మీరు ప్రతి చిన్న దానికి, ప్రతి విషయానికి కూడా తరచుగా కోప్పడడం. కోపం అనేది మన యొక్క స్నేహితుడు కాదు. ప్రతిసారి కూడా మనం ఆ కోపాన్ని తెలుసుకుంటూ మనలో ఎక్కువగా ప్రేరేపించేందుకు. కోపం అనేది మన యొక్క శత్రువు. మన శరీరంలో ఉండే ప్రతి ఆర్గాన్ని కూడా ఇది విషంతో నింపి నాశనం చేయగలిగే అంత శక్తి కోపానికి ఉంది. అటువంటి కోపాన్ని మీరు ప్రతి క్షణం కూడా ఏదో ఒక కారణం వల్ల మీ యొక్క బాడీలో మీరు యాక్టివ్ చేయడం వల్ల మీరు అనేక రకాల సమస్యల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. చాలామంది ప్రతి చిన్న దానికి కోప్పడిపోతూ ఉంటారు. అలా కోప్పడకపోతే నా చుట్టుపక్కల ఉన్నవారు నా మాట వినరండి, అలాగే నాకు గౌరవం ఇవ్వరు, నేను చెప్పినట్లుగా ఆలకించరు, అందువల్లే నేను కోప్పడుతున్నట్టుగా వీళ్ళందరూ మాట్లాడుతుంటారు. కానీ కోప్పడడం వల్ల మీ శరీరంలో జరిగే ప్రమాదం ఏంటో మీకు తెలుసా? ఇప్పుడు మనం ఆ యొక్క ప్రమాదాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి స్నేహితులారా, మీరు ఎప్పుడైతే కోప్పడతారో అప్పుడు మీ యొక్క శరీరంలో ఉండే బ్లడ్ అనేది వేగంగా మీ యొక్క హెడ్ దాకా ప్రవహించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క బ్లడ్ అనేది వేగంగా ప్రవహిస్తుందో అప్పుడు మీ శరీరంలో అధికంగా ఉష్ణోగ్రత అనేది ఏర్పడుతుంది. అలాగే మీ యొక్క బ్రెయిన్ పైన అధికంగా ఒత్తిడి క్రియేట్ అవుతుంది. తద్వారా మీరు పట్టలేనంత కోపానికి గురవడం జరుగుతుంది. మీ యొక్క ముఖం ఎర్రగా మారిపోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కోపం సమయంలో మీ యొక్క బ్రెయిన్ అనేది కొన్ని హార్మోన్స్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క హార్మోన్స్ అనేవి మీ యొక్క శరీరంలో విషాన్ని క్రియేట్ చేసి నెమ్మది నెమ్మదిగా మీకు బీపీ వచ్చే విధంగా చేస్తుంది. ఎప్పుడైతే మీకు బీపీ వస్తుందో అలా కొంతకాలం అది కంటిన్యూ అయిన తర్వాత ఆ బీపీ కాస్త షుగర్ కింద మారుతుంది. ఎప్పుడైతే మీకు షుగర్ అనేది వస్తుందో తద్వారా మీరు ఏదైతే ఇష్టంగా తింటున్న ఆహారం అనేది నెమ్మది నెమ్మదిగా మానవేయవలసిన అవసరం వస్తుంది. అలా కాకుండా మీరు రకరకాల స్వీట్లు తినడం, రకరకాల ఫుడ్ హ్యాబిట్స్తో మీరు ముందుకెళ్ళినట్లయితే ఈ యొక్క షుగర్ వ్యాధి అనేది మీ యొక్క శరీరంలో అధికంగా పెరిగి చాలామందికి కాళ్ళు చేతులు తీసేశారు. అలాగే మీరు కూడా ఏదో ఒక అవయవాన్ని కోల్పోవలసిన పరిస్థితి అనేది మీకు రావడం జరుగుతుంది. కాబట్టి కోపం అంత పెద్ద శత్రువు.
కాబట్టి మీరు తరచుగా కోపపడాలా లేకపోతే కోపం నుండి మీరు పూర్తిగా విడుదల అవ్వాలా లేదా అనే విషయాన్ని మీరే గ్రహించాలి. ఇంకో మాట, మీరు కుటుంబ సభ్యుల మీద కోపడుతున్నారు, తద్వారా మీకు కలిగిన లబ్ధి ఏంటి? వారికి మీకు ఉండే సఖ్యత అనేది దూరంగా మారడం జరుగుతుంది. అలాగే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్తో మీరు కోపడుతున్నారు, తద్వారా మీ యొక్క బిజినెస్ అనేది పూర్తిగా చెడిపోతుంది. అలాగే జాబ్ చేస్తున్నప్పుడు అక్కడ జాబ్ చేస్తున్న ప్రదేశంలో కోపడుతున్నారు, తద్వారా అక్కడ ఉండే స్నేహితులతో గొడవలు ఏర్పడుతున్నాయి. వారు మీ యొక్క విషయంలో ఏదో ఒక పొరపాటు చేస్తున్నారు. తద్వారా ప్రతి ప్రదేశంలో కూడా మీకు ఉండే స్నేహితులను కానీ కుటుంబ సభ్యులను కానీ పూర్తిగా మీరు కోల్పోయి మీరు ఒంటరిగా మిగులుతున్నారు. తద్వారా మానసికంగా మీరు డిప్రెషన్లోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే అసలు ఈ కోపం అనేది ఎలా మనలో నుండి బయటకు వస్తుంది, కోపానికి మూల కారణం ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకోవడం ద్వారా కోపాన్ని తగ్గించుకునే అవకాశం మన చేతిలో ఉంటుంది. అయితే ఈ కోపానికి మూల కారణం ఏంటంటే మనం అధికంగా కోరికల వెనకాల పరుగులు తీయడం, అలాగే రాగం, అలాగే నేను అనే అహంభావన మీరు కలిగి ఉండడం. ఈ యొక్క మూడు విషయాలు కూడా మీలో అధికంగా కోపాన్ని క్రియేట్ చేస్తాయి. ఉదాహరణకి ఎలాగంటే, ఒక వ్యక్తి ఒక కారుని చూసి, అంటే ఒక 30-40 లక్షలు విలువ కలిగిన ఒక కారుని చూసి చాలా ఇష్టపడ్డాడు. నాకు ఈ కారు ఉంటే బాగుండని ఆ యొక్క కారుని ప్రతిరోజు కూడా తన యొక్క మైండ్లో తెలుసుకుంటూ తన యొక్క కోరికను తీర్చుకోవాలనుకున్నాడు. తద్వారా తను సంపాదిస్తున్న సంపాదనలో ఒక్కొక్క రూపాయి పోగేసుకుని ఒక కారుని కొనుక్కున్నాడు. ఆ యొక్క కారుకి ఏ చిన్న గీత తగిలినా సరే తన యొక్క మనసు చెల్లించిపోయేది. అలాగే ఆ కారు మీద ఎక్కడైనా డస్ట్ పడితే అంటని క్లీన్ చేసేవాడు. అంత బాగా ఆ యొక్క కారుని ఆ యొక్క వ్యక్తి ప్రేమించడం మొదలుపెట్టాడు. అలా ఒకరోజు ఏమైందంటే, ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క కారుని శుభ్రం చేస్తున్నప్పుడు ఈ యొక్క వ్యక్తి యొక్క కూతురు ఆ యొక్క కారు బ్యాక్ సైడ్ ఏవో గీతలు గీస్తుంది. ఆ యొక్క గీతలు గీస్తున్న శబ్దం ఈ యొక్క వ్యక్తికి వినిపించగానే కూతురు పైన కోప్పడ్డాడు. కోప్పడి ఒక స్టిక్ తీసుకుని వచ్చి ఆ యొక్క పాప చేతి మీద కొడుతూ కొడుతూ వచ్చాడు. ఆ పాప ఎంత ఏడ్చినా గీ పెట్టినా సరే ఆ యొక్క కోపాన్ని తను తట్టుకోలేక ఆ యొక్క కోపం చల్లారేంత వరకు ఆ యొక్క పాప చేతి మీద కొడుతూనే ఉన్నాడు. తర్వాత ఆ యొక్క వ్యక్తి యొక్క కోపం చల్లారిన తర్వాత ఆ యొక్క పాపని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ చెకప్ చేయించగానే డాక్టర్ ఏం చెప్పాడంటే, ఆ యొక్క పాప యొక్క వేలు రెండు ఇరిగిపోయాయి. ఆ యొక్క రెండు వేలుని కూడా మనం తొలగించకపోతే పాప చేతికి మొత్తం భవిష్యత్తులో ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పి డాక్టర్ ఆ యొక్క రెండు వేలుని కూడా తీయించేశాడు. తద్వారా ఆ వ్యక్తి చాలా బాధపడ్డాడు. ఆ పాప అమాయకంగా ఆ యొక్క వ్యక్తి వైపు చూసి, నాన్న నా యొక్క రెండు వేళ్ళు ఎప్పుడొస్తాయి అని అడగడం జరిగింది. ఆ యొక్క వ్యక్తి బాధని తట్టుకోలేక ఇంటికి వెళ్ళిపోయాడు పాపను తీసుకుని. వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి కార్ బ్యాక్ సైడ్ ఆ యొక్క వ్యక్తి చూశాడనమాట. చూడగానే తన యొక్క డాక్టర్ ఏమని రాసిందంటే, I love you నాన్న అని రాసింది. ఒక్కసారిగా ఆ యొక్క వ్యక్తి యొక్క మనసు అనేది చెలించిపోయింది. తను చేసిన తప్పేంటి అనే విషయం ఆ యొక్క వ్యక్తికి అర్థమైంది. కానీ ఏం లాభం, తన యొక్క కూతురి యొక్క రెండు వేళ్ళు కూడా తనకు వచ్చిన కోపం వల్ల విరిగిపోయాయి. తద్వారా తన మానసికమైన ఆందోళనకు గురవి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. చూసారా, కోపం అనేది మొదట తన యొక్క కూతురి యొక్క రెండు వేలుని ఇరగొట్టింది. తర్వాత ఆ యొక్క వ్యక్తి మరణించే స్థాయికి తీసుకుని వెళ్ళడం జరిగింది. కాబట్టి కోపం అనేది మీ యొక్క జీవితంలో పెను శాపం కింద మీపై ప్రభావం చూపిస్తుంది. అయితే ఆ కోపానికి కారణం ఏంటి? ఇక్కడ ఆ యొక్క వ్యక్తి కోరికతో ఇష్టపడి ఒక కారుని కొనుక్కున్నాడు. ఆ కారు పైన అధికంగా రాగాన్ని కలిగి ఉన్నాడు. తద్వారా ఆ యొక్క కారుని ప్రేమించాడు, కానీ తన యొక్క సొంత కూతుర్ని అంతనా ప్రేమించలేకపోయాడు. కాబట్టి మీరు ఏ వస్తువు మీదైనా అలాగే ఏ వ్యక్తి మీదైనా సరే మీరు అధికంగా రాగాన్ని పెంచుకున్నా ఇటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి అధికంగా రాగాన్ని పెంచుకోకండి. ప్రతి విషయంలో కూడా లిమిట్గా ఉండాలి. అలాగే నా మాట ఎవరు వినట్లేదు, నేను చెప్పినట్లుగా ఎవరు నడుచుకోవట్లేదు అన్నట్టుగా మీరు ఒక అహంకార ధోరణికి మీరు వెళ్ళినట్లయితే రకరకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ పక్కనే ఉన్నప్పుడు మీకోసం చాలా పాజిటివ్గా మాట్లాడతారు. మీ పక్కకి వెళ్ళిన తర్వాత మీ గురించి చాలా దారుణంగా మాట్లాడతారు. ఇందువల్ల మీరు అహంకార ధోరణితో ఉండడం వల్ల. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. అలాగే కోరిక, ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా ఆ వ్యక్తి కోరిక ద్వారా ఆ యొక్క కారుని కొనుక్కున్నాడు. కోరిక ఉండడం తప్పు కాదు, కానీ అధిక కోరికల వల్ల ఆ యొక్క కోరిక అనేది నెరవేరకపోతే మనకు ఒక్కసారిగా కోపం వస్తుంది. తద్వారా రకరకాల అనర్థాలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అధికంగా కోరికలు కోరుకోవడం, అధికంగా ప్రేమను అంటే రాగాన్ని చూపించడం, అలాగే నేను అనే అహంభావంలో ఉన్నట్లయితే మీ జీవితంలో చాలా విషయాలు మీరు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి నెమ్మదిగా మీ యొక్క మనసుని మీరు కంట్రోల్ చేయాలి. తద్వారా ఈ యొక్క మూడు విషయాల నుండి మీరు పూర్తిగా బయటపడడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే ప్రతిరోజు కూడా ధ్యానం ప్రాక్టీస్ చేయాలి. ధ్యానం ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ యొక్క మనసు అనేది మీ యొక్క వశం అవుతుంది. తద్వారా రకరకాల కోరికల వైపుగా మీరు పరుగులు తీయడం మానేస్తారు. తద్వారా మీ యొక్క కోపం తగ్గుతుంది. అలాగే నేను అనే అహంభావన మీలో నుంచి నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. అందరూ ఒక్కటే అనే సమదృష్టి మీకు ఏర్పడుతుంది. అలాగే అధికంగా ఏ వస్తువు పైన ఏ వ్యక్తి పైన కూడా మీరు ప్రేమను పెంచుకోరు. కాబట్టి మనం ధ్యాన మార్గం వైపుగా అడుగులు వేసినట్టయితే మన జీవితంలో మనం ఉన్నతమైన స్థాయికి చేరుకోగలం. అలాగే క్రియాయోగ సాధనలో మనకు ఒక అద్భుతమైన ప్రాణాయామ టెక్నిక్ చెప్తారు. ఆ యొక్క ప్రాణాయామం ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు పూర్తిగా కోపాన్ని తగ్గించుకోవడం జరుగుతుంది. మీలో ఏదైతే ప్రతి క్షణం కూడా ట్రిగర్ అవుతుందో ఆ కోపం అనేది నెమ్మది నెమ్మదిగా మీ నుంచి దూరం అవ్వడం జరుగుతుంది. మీరు ప్రశాంతంగా మారడం జరుగుతుంది. మీ మనసు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. కాబట్టి మీరు క్రియాయోగంలో నేర్పించే ప్రాణాయామ టెక్నిక్స్ని ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. అలాగే అనులోమ విలోమ ప్రాణాయామ టెక్నిక్ కూడా మీకు అద్భుతంగా పనిచేస్తుంది. పూర్తిగా మీ యొక్క మనసుని మీకు మీరుగా వశం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధమైన ప్రయత్నం చేయండి. అలాగే నేను నేర్పిస్తున్న క్రియాయోగ సాధనలో రకరకాలుగా భావోద్వేగాలకు గురవుతున్న వ్యక్తులు ఆ యొక్క భావోద్వేగాల నుండి ఎలా బయటపడాలి, కోపాన్ని ఎలా తగ్గించుకోవాలి, భయాన్ని ఎలా తగ్గించాలి, మనశ్శాంతిగా ఆహ్లాదవంతంగా ఎలా ఉండాలి, అలాగే ప్రతిదాన్ని కూడా టేక్ it ఈజీగా ఎలా తీసుకోవాలి, జీవితంలో ముందుకెళ్ళేటప్పుడు ఎదురవుతున్న రకరకాల సమస్యల నుండి మనం ఎలా బయటపడి మనం ఉన్నతమైన స్థాయికి ఎలా చేరుకోవాలి అనే ప్రతి విషయాన్ని కూడా వివరిస్తూ వారికి ఉంటున్న రకరకాల అనారోగ్య సమస్యలను తగ్గించుకునేందుకు సంబంధించిన ప్రాణాయామ టెక్నిక్స్ని, సాధనా పద్ధతుల్ని ప్రాక్టీస్ చేస్తూ వారి జీవితంలో వారు ఉన్నతమైన స్థాయికి వెళ్ళే విధంగా వారికి సహకారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. ఓకేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ యొక్క స్నేహితులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. Thank you.